మన గార్డెన్లో ఫ్రెండ్స్కి ఇవ్వడం కోసం ఒక గుమ్మడికాయ కట్ చేసుకున్నాము. తమ్మకాయలు అదిగోండి ఇక్కడ పడింది ఇది. ఇంకా ఉన్నాయి, తర్వాత తీసుకుందాం ఇవన్నీ. ఇవి ముద్ర ముద్రకుండగా ఉండేటి ఒకటి తీసుకుందాం. కాస్త ముదిరిపోయినా కూడా మన మామిడికాయ టెంకల్లో ఎలాగ పీస్ వస్తుందో అలా వస్తుంది. అలా తీసేసినా కానీ మనకు బాగా మధ్యలో తీసి వండుకున్నా బాగుంటుంది. ఆ పైన మధ్యలో ఒకటి ఉంది చూడండి, అది ఇంకా కొంచెం పెద్దగా అయితే బాగుంటుంది. ఈసారి బాగా లాంగ్ వచ్చినాయి. ఒకటి సీడ్ వదలాలనుకుంటున్నాను, ఎందుకంటే మనం ఇచ్చే ప్రోటీన్స్ని బట్టి ఇది సైజ్ పెద్దగా వచ్చింది. ఇక మన తోటలో వంకాయలు కూడా వచ్చేసినాయి చూడండి. ఏమంటే నా దగ్గర వంకాయ సీడ్స్ లేవు ఎక్కువగా, అందుకనే మనం పెట్టుకునేటివి ఉంచుకోవాలా ఇట్లానే అని అనుకున్నాను సీడ్స్ కోసం. ఏమంటే ఇవి కట్ చేస్తే మళ్ళీ వేరే రానిగా ఉంటాయి కాబట్టి కాస్త పెద్దగా అయినది ఒకటి తీసేసి ఇలానే పెట్టుకుందాం ఇవి. చూడండి, ఇది ఉండనులేండి, కాస్త పచ్చగా కూడా అవుతుంది. పచ్చిమిర్చి పూత వస్తుంది, ఇది కూడా సీడ్ కోసమే వదిలేసినాను. టమాటాలు కూడా వస్తున్నాయి, మేము తీసుకొని వెళ్తూనే ఉన్నాము. టమాటాలు కూడా రెడీ అయినాయి. ఈ చిన్నవి ఇటువంటి టమాటాలు ఇంతకుముందు వేసింటి, సీడ్ లేదు కదబ్బా అనుకుంటుంటే అది వచ్చేసింది మళ్ళీ. ఇక్కడ టమాటా నారు వేసినాను చూడండి. సమ్మర్ కోసం అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ కాస్త ఎర్రగైన టమాటా ఇది కూడా తీసేసుకుందాం. మనకు కనిపించవండి ఇవన్నీ చూడండి. ఇక్కడ చూడండి, చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి, కానీ ఇప్పుడైతే మనకి ఇప్పుడు ఉండేటివి చాలు, మళ్ళీ కావాలన్నప్పుడు తీసుకొని వెళ్దామని హార్వెస్ట్ చేయడం లేదు. చూడండి, బాగా గుత్తులు గుత్తులుగా బాగా వచ్చినాయి మొత్తం. ఇంకా మన జొన్న పుదీనా కూడా బాగా వచ్చింది. ఈరోజు తీసుకొని వెళ్ళాం పుదీనా.